Welcome to City Luxettipet Daily News. కులాల మధ్య చిచ్చు పెట్టే పార్టీలను గ్రామాలలో ప్రజలు అర్థం చేసుకుని తగిన బుద్ధి చెప్పాలని లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పింగళి రమేష్ పేర్కొన్నారు.
జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా బుధవారం లక్షెట్టిపేట మండలంలోని మిట్టపల్లి నుండి గుర్లకోట గ్రామానికి పాదయాత్రగా వెళ్తూ ఆ గ్రామంలో ప్రజలతో మాట్లాడి పలు విషయాలను వెల్లడించారు. దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చేసిన పనుల గురించి ప్రజలకు వివరించి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలల తర్వాత నిరుపేద ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో తెలియజేశారు. మండలంలోని అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరించే విధి విధానాలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని సూచించారు. అనంతరం పాదయాత్రగా సూరారం చేరుకుని సూరారం గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగురవేసి కాంగ్రెస్ చేసిన పనులను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, జిల్లా అధికారి ప్రతినిధి బియ్యాల తిరుపతి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమిలి రాజు, మాజీ వైస్ ఎంపీపీ దేవేందర్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పూర్ణచంద్రరావు, కందుల మోహన్, పోచ్ కుమార్, ఆవునూరి సత్యం, అప్పని లింగన్న, నరేందర్ రెడ్డి, బానేష్, తిరుపతి, రవి, మురళి, శ్రీనివాస్, వెంకటేష్, మల్లికార్జున, వెంకన్న, శంకరయ్య, భీమయ్య, వెంకటేష్, చంద్, చంద్రయ్య మరియు ఆయా గ్రామాల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ రాహులన్న సైనికుడయ్యి పట్టుకో కాంగ్రెస్ జెండా దిద్దుకో నీ గుండెల.
సభ్యులకు, పెద్దలందరికీ నమస్కారం. ఒకసారి జెండా రేవంత్ రెడ్డి గారు, భీమయ్య గారు.
ఈరోజు మిట్టపల్లి గ్రామం నుంచి మొదలుకొని గుల్లకోట గుండా సూరారం గ్రామం వరకు పాదయాత్ర ద్వారా మహిళామణులతో మరియు మా కాంగ్రెస్ కార్యకర్తలతో వెళ్తూ ఈ గ్రామానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అమ్మ, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో అంటే బీజేపీ పెద్దలు చట్టసభల్లో కూడా అంబేద్కర్ గారి గురించి అమిత్ షా గారు నిండు సభలో అంబేద్కర్ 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 ఏంటా అంబేద్కర్ అంబేద్కర్ అనే పదాన్ని వాడుకునే బదులు వేరే రకమైన హిందూ దేవుళ్ళని ఏది తలుచుకుంటే మీకు ఎంతో కొంత ముక్తి పొందుతుంది అని చెప్పి హేళన చేసే విధంగా నిండు సభలో మాట్లాడిండు. దాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, కాంగ్రెస్ పెద్ద నాయకులు వాళ్ళు నిరసన తెలిపి ఇది తప్పు, ఇది ప్రజానీకాన్ని అవమానపరిచే విధంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరి కోసం పోరాటం చేసి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు మన అంబేద్కర్ గారిని హేళన చేసే విధంగా మాట్లాడినా ఇది తప్పు అని చెప్పి నిరసన కార్యక్రమాలు తీసుకొని ఇలా నిండు సభలో కూడా వాళ్ళు ఎంత చెప్పినా వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇలా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి మా మాల మాదిగ బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మన అందరి కోసం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అందరూ సమానత్వంతో అందరూ సమానం సమానంగా మనం అంతా ఒకటే అని చెప్పి హిందూ ముస్లిం క్రైస్తవులు అంతా బాయ్ బాయ్ అనే విధంగా మనం ఉంటే మన మధ్య కులాల మతాల మధ్య చిచ్చు పెట్టి ఈ ఇలా హిందువులే బీజేపీ పార్టీ వాళ్ళు అని చెప్పి అనడం, హిందువుల కోసమే బీజేపీ పార్టీ పనిచేస్తుందని చెప్పడం ఇది ఎంత దుర్గా దుర్మార్గమో మీ అందరూ ఆలోచన చేయాలి.
ఇలా ఎంతో సుదినం. నిజంగా ప్రజల్లో ఉన్నటువంటి బాధలు మా అక్కల నోటి వెంట ఉన్నప్పుడు బాగా బాధ అనిపిస్తుంది. తప్పకుండా వాటిని నెరవేర్చే విధంగా శాసనసభ్యులు తన మాటగా చెప్పమని చెప్పకనే చెప్పిండు. ఏదైతే మీ గ్రామానికి సంబంధించిన విషయాల్లో అన్ని విషయాల్లో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, దానికి సంబంధించిన మండల నాయకులు కావచ్చు, అదేవిధంగా జిల్లా నాయకులు కూడా మీకు సత్వరమే పూర్తి చేసే విధానంలో ముందుంటారని భరోసా ఇస్తున్నాం. ఏదైతే మంచిర్యాల పట్టణం మనకు దగ్గరనే ఉంది కాబట్టి నేరుగా శాసనసభ్యులు గారి ఇంటికి వెళ్ళి మీ యొక్క సమస్యలను వివరించే విధంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తూ, ఇప్పుడే మన పెద్దలు చెప్పారు, జాతీయ నాయకత్వంలో ఉన్నటువంటి ఆనాటి గాంధీ గారి యొక్క చరిత్ర, రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర, వారు రాసిన హక్కులపైన వాటిని ఏ రకంగా కాలరాస్తున్నారో వాటిపైన మాట మంతి ప్రతి విమర్శ కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. గ్రామ స్థాయిలో నిన్నగాక మొన్న శాసనసభ్యులు అయిన తర్వాత తను ఈ గ్రామానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలలో ముందున్నటువంటి సమయం ఇవాళ ఈ గ్రామం నిర్మాణంలో ఒక తొంభై లక్షల నుంచి కోటి రూపాయలు, చిన్న గ్రామం అయినా కానీ మిట్టపల్లి గ్రామం ఒక కోటి రూపాయల వ్యయంతో అభివృద్ధి పనుల్లో నిమగ్నమైనడా కాలేదా, మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే దాన్ని తెలుసుకోండి. మేము దాని వివరాలు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మా అక్కలు అడుగుతున్నారు కొన్ని కొన్ని విషయాల్లో రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత కొంత వ్యవధి ఉంటుంది. మరి ఒక్కసారే ఇప్పుడు తల్లికి నలుగురు కొడుకులు పుడితే నలుగురు కొడుకులను సమానం చూస్తుందా తల్లి? ఒకనొక కొడుకు కొంత చిన్నగా ఉన్న కొడుకు కొంచెం కొంత ప్రేమ చూపుతుంది. కాబట్టి ఇక్కడ రా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉందంటే కేంద్రంలో బీజేపీ ఉంది. మనకు అన్నదమ్ముల్లా కలిసి ఉండాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రానికి అందించాల్సినటువంటి విధుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాక్షేత్రంలో అనేక కార్యక్రమాలు తీసుకుపోతున్నటువంటి శాసనసభ్యులకు మనం అండగా ఉండాలి.
గవర్నమెంట్ వచ్చింది. మరి ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మాత్రం అమిత్ షా కానీ ఇవన్నీ ఈ అమిత్ షా కానీ ఇప్పుడు ఉన్న మోడీ గారు కానీ మరి మన భారతదేశంలో మరి మతాన్ని కులాలను రెచ్చగొట్టి పబ్బం కట్టుకునే పరిస్థితి ఉన్నది. మరి మీరు చూస్తున్నారు, రాముడు అనేది దేవుడు, ఆంజనేయుడు దేవుడు మనకి ఇప్పుడే కాదు ఎప్పటికెళ్ళో ఉన్నది, అందరం గౌరవిస్తాం. కానీ దాన్ని పెట్టుకొని రెచ్చగొట్టి ఓటు సంపాదించుకొని కుల మతాన్ని రెచ్చగొట్టి ఓటు సంపాదించుకొని ఉన్నది తప్ప వేరే కాదు. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ బడుగు వర్గాలు హరిజన గిరిజన వర్గాలకు చేసింది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే కాదు. మీకు ఆనాడు తెలుసు, మీకు ఇంతకుముందు ఉపాధి హామీ పథకం కూడా పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇవన్నీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఇప్పుడున్న మన